గురువుగారు, సో మనకి ఎవరైతే ప్రొటెక్షన్ ఫోర్స్ ఉన్నారో చూసారో, మనకి పోలీసులు కానీ, ఆర్మీ కానీ, లేకపోతే మిగిలిన సభ్యులు కానీ, వీళ్ళందరికీ ఏంటంటే హెయిర్ కటింగ్ కానీ లేకపోతే షూస్ ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. మరి వీళ్ళకి మాలేసుకున్న సందర్భంలో ఎటువంటి అంటే షూస్ మనం ఖచ్చితంగా చెప్పులు వేసుకోకుండానే ఉండాలి కదా, వీళ్ళకి ఏమైనా మెన్షన్ ఏమైనా ఉంటుందా, ఎలాగా?
ఏమంటే కొన్ని వృత్తుల వారికి వాళ్ళకి ఒక కండిషన్స్ ఉంటుందండి. డిఫెన్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి, నాకు కూడా తెలిసిన కొంతమంది ఉన్నారు, వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళకందరికీ షూ వేసుకోవాలని ఉంటుందండి అక్కడ రూల్. లేకపోతే వాళ్ళ హైయర్ అఫీషియల్స్ ఒప్పుకోరు, లేదా వాళ్ళు నడిచి వెళ్తున్నటువంటి స్థలంలో వాళ్ళ యొక్క కాలు హాని అవుతుందని కంపల్సరీ అక్కడ షూస్ పెట్టుంటారు. వృత్తిపరంగా ఆ వృత్తి సమయంలో వేసుకోండి. అందుకని విన్న ప్రతి ఒక్కరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆ వృత్తి వాళ్ళకే కానీ ప్రతి ఒక్కరికి కాదు, వాళ్ళ డ్యూటీ అది. వాళ్ళు అలా వేసుకోకపోతే పై అధికారులు వాళ్ళ మీద యాక్షన్, డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళకి వృత్తి జీతం రాదు. కాబట్టి వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళే వేసుకోవాలి, మిగతా సమయంలో వేసుకోవద్దు. ఒక రిక్వెస్ట్ పెట్టండి, లేదా మీకు మీ కాళ్ళకు హాని కలిగే తీరుతుంది. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పనిచేసే వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఫుల్ వాళ్ళు సూట్ వేసుకుంటారు, షూతో పాటు కూడింది. లేకపోతే minus four degree minus ten degrees లోపల కోల్డ్ స్టోరేజ్లో పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తారు, ముఖం వరకు కనబడకుండా. కాబట్టి అలాంటి వాళ్ళు తప్పదు. శరణమయ్యప్ప.
ఈ ఆర్టిస్టులు వీళ్ళందరూ ఉంటారు కదా, మరి వాళ్ళు కూడా ఇదే నియమం పాటించింది?
అవునండి, ఆర్టిస్టులు కూడా ఇదే నియమని వాళ్ళే. చాలామంది ఆర్టిస్టులు నాకు శిష్యులు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధాభక్తులతో పెద్ద పెద్ద గురుస్వాములుగా కూడా ఉన్నారు. సహస్రనామాన్ని కంఠపదంగా చెప్పే వాళ్ళు ఉన్నారు. మనకు తెలిసిన సమాజంలో ఎంతమంది ఆర్టిస్టులు లేరు? వాళ్ళ వృత్తి అండి అది, వృత్తి వేరు భక్తి వేరు. శరణమయ్యప్ప.